ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మనకు ఏ ఈ సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీ అందరికీ కూడా సాయినాథుడు మీ అందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేను ప్రతిసారి కూడా టెంపుల్కి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు తప్పకుండా సాయినాథునికి చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగే మీరందరూ కూడా మీ పేర్లతో సహా అందరూ కూడా ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. తప్పకుండా మీ గురించి, మీకున్న సమస్యల గురించి, మీకున్న ఎటువంటి విపరీతమైనటువంటి బాధలు, అనారోగ్య సమస్యలు ఏమున్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టింది పెట్టినట్టుగా నేను సాయినాథునికి చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అన్నదే నా కోరిక. అలాగే ఈరోజు నేను ప్రార్థన అనేది జరిగింది ఫ్రెండ్స్. అందరికీ కూడా సాయినాథుడు ఆశీస్సులు ఈరోజు దొరికినట్లేనండి. నిజంగా మీరందరూ ఏదైతే కనుక కోరుకుంటూ ఉన్నారో అది మీ కోరిక త్వరలోనే తీరాలి అని నేను సాయినాథుని దగ్గర మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే గనక సాయినాథుడు నువ్వు రాత్రి పన్నెండు గంటల లోపు అంటే ఈరోజు ఏదైతే గనక నువ్వు ఈ వీడియోను చూడగలిగినట్టయితే నీ కోరిక అనేది తీరినట్లే తల్లి. నీకు ఏమాత్రము నా మీద ప్రేమ అభిమానాలు ఉన్నా కూడా వెంటనే చూసి తెలుసుకో బిడ్డ అని చెప్పి సాయినాథుడు ఒక మంచి సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు విషయాన్ని మనం తప్పకుండా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా చిన్న లైక్ ఇస్తే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా ఫ్రెండ్స్ ప్రతిరోజు కూడా బాబావారు ఏదో ఒక అద్భుతాలను మన జీవితంలో చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు కూడా మీ అందరి జీవితాల్లో కూడా ఎన్నో రకాల అద్భుతాలు సాయినాథుడు చేయబోతూ ఉన్నారని మీ అందరూ కూడా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు రాత్రి లోపు కనుక పన్నెండు గంటల లోపు ఈ వీడియోని కనుక మీరు తప్పకుండా చూడగలిగితే మీ కోరిక తీరుతుందని. ఎందువల్ల అలా అంటున్నారు అనేది సాయినాథుడు చెప్పే కథ ద్వారా తెలుసుకుందామండి. ఈరోజు ఈ చిన్న కథను తెలుసుకున్నట్లయితే కనుక మనకు బాబావారి గుడి నుంచి వచ్చిన ఏదైనా చిన్న ఏదైనా అసలు క్లిప్ అయినా కూడా గురువారం నాడు మీ అందరికీ కూడా నేను చెప్తూనే ఉన్నాను, అందిస్తున్నానండి. అలాగే మీ అభిషేకాలు కానీ నిజంగా ఉత్సవాలు కానీ మనం అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఎస్టర్డే అయితే కనుక మనం సాయినాథుని అభిషేకం వీడియో అనేది చూడటం జరిగింది కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ సాయినాథుని సందేశం విందాం ఫ్రెండ్స్. మనము ఏదైనా ఆలోచించేది ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ రోజును గనక మనకు రాత్రికి మన జీవితంలో ఒక పండగ లాంటి భక్తు బాబా భక్తులందరికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక చిన్న అద్భుతాన్ని అయితే సరే సాయినాథుడు ఉండనే ఉండరండి ఇవ్వకుండా. ఇంకా అలాంటి అద్భుతం ఏంటి అంటే కనుక ఖచ్చితంగా నీకు ఈరోజు నీ కోరిక తీరుతుంది అమ్మా అని మన కోరిక రాత్రి పన్నెండు లోపు తీరాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటాం. ఇన్ని రోజులు వారం రోజుల నుంచి కూడా మనం ఎప్పుడు కూడా తీరలేదు, కనీసం ఈ రోజైనా సరే బాబావారు ఎప్పుడైనా మనకి సహాయం చేయకపోతారని ఎదురు చూస్తూ ఉంటాం. కనుక నా కోరిక తీరుతుంది అని చెప్పేసి మనం ఎదురు చూసాం కనుక అలాంటి సమయంలో అండి ఒక భక్తురాలకి నిజంగా బాబా తెలియజేసిన ఒక విషయం అండి. ఆ భక్తురాలండి నిజంగా చాలా వరకు బాబావారు అంటే చాలా అంటే బాబాను చాలా ప్రేమిస్తూ ఉంటుంది. బాబా అంటే ఎంతో ఇష్టంగా ఉంటుంది ఆవిడ. ఆ సాయినాథుడు అంటే నిజంగా ప్రాణం అని కూడా చెప్పవచ్చు అన్నమాట. అలాగ బాబా చెప్పిన దారులు అన్ని రకాలుగా ఆవిడ సహాయం చేయడం అన్ని రకాలుగా చేస్తూ ఉంటుందండి. కానీ ఆవిడ ఒక మైనస్ పాయింట్ అనేది ఉందండి. ఆవిడకి వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఒక వికలాంగుల ఆశ్రమం అనేది ఉండు ఉంది ఫ్రెండ్స్. ఆ ఆశ్రమంలో అండి నిజంగా ఆ పిల్లలు ఎవరైనా సరే బయట కనిపిస్తే చాలు ఫ్రెండ్స్, చాలా చేదరించుకుంటూ ఉంటుంది. అంటే అంగ వికలాంగులు అని అంటే నిజంగా చెమిటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, నిజంగా మనకు సరిగ్గా మాట్లాడడం రాని వాళ్ళు, అలాంటి వాళ్ళు, సరిగ్గా నడవలేని వాళ్ళు ఎంతోమంది ఉంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలాంటి ఒక ఆశ్రమం అండి. ఆ ఆశ్రమానికి చాలా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు అందరూ కూడా వస్తూ ఉంటారు. చాలా గొప్ప విరాళాలు కూడా ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎందుకు అలా ఇస్తున్నారు, నిజంగా అలాంటి పిల్లలు బ్రతుకుండి ఏం చేయాలి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు సాధించబోయేది ఏముంటుంది, వాళ్ళకి ఎలాగో కళ్ళు కనిపించడం లేదు, కాళ్ళు నడవలేకపోతున్నారు, ప్రపంచం ఏం చూడలేకపోతున్నారు, ఏం సాధించగలుగుతారు, వాళ్ళు బ్రతికి ఏం చేయాలి, ఎందుకు వాళ్ళకి ఇలాంటి విరాళాలు ఇస్తున్నారు అని చెప్పేసి వాళ్ళందరినీ వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా తిడుతూ ఉంటారండి ఆవిడ్ని. అందరూ ఏదో పోయిన జన్మలో మన కర్మఫలాల వల్ల వాళ్ళు ఈ జన్మలో ఇట్లా పుట్టారు, అందువల్ల వాళ్ళకి మనం ఎక్కిరించినట్లుగా ఎగతాళి చేసినట్లుగా మాట్లాడకూడదు, అలా చేస్తే కనుక మనం కూడా వచ్చే జన్మలో అలాగే పుడతామేమో అని చెప్పేసి అని అన్నట్లుగా ఆశ్రమంలో వాళ్ళు చెబుతూ ఉంటారు. అయినా సరే అలాంటి పద్ధతి అనేది ఆమెకు నచ్చక ఒకవేళ పిల్లలు ఎవరైనా కనిపించినా కూడా వాళ్ళందరినీ చేదరించుకుంటూ ఉంటుంది. వాళ్ళతో సరే సరిగ్గా మాట్లాడకపోవడం అట్లా చేస్తూ ఉంటుందండి. ఒకరోజు ఏమవుతుందని అంటే ఈవిడ సాయంత్రం పూట బయటకు వెళ్తూ ఉండగా సాయంత్రం షాపింగ్కి వె అక్కడ షాపింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి రాత్రి ఒక తొమ్మిది పది గంటల సమయం. ఆ సమయం లేట్ అయిపోయింది. ఆటో దొరకలేదు ఆవిడకి. ఆటో దొరకకపోయేసరికి వెయిట్ చేస్తూ ఉంది. అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ తర్వాత ఎప్పటికో ఆటో వస్తుంది. ఆటో ఎక్కిన తర్వాత సరే ఆటో వాడితో మాట్లాడుతూ ఉంటుంది, ఇంటికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆటో అతను ఏం చేస్తాడంటే ఆమెను మోసం చేయాలని కూడా అనుకుంటాడు. ఆవిడ దగ్గర వస్తువులన్నీ కూడా లాగేసుకుని వాళ్ళని మోసం చేయాలి అని అనుకుంటాడు. ఇలాగ మోసం చేయాలని చూస్తూ ఆవిడ చెప్పిన దారి కాకుండా వేరే దారికి తీసుకెళ్ళిపోతాడు ఆటో అబ్బాయి. తీసుకెళ్తూ ఉండగా అక్కడ ఒక చోట ఆపుతాడు. ఆ ఈ ఆటోను ఆపినప్పుడు అటు సైడ్ నుంచి ఒక వికలాంగులు ఎవరైతే ఉన్నారో, కళ్ళు కనిపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలండి, ముగ్గురు పిల్లలు లాంతర్లు పెట్టుకుని పట్టుకుని చేత్తో అటువైపుగా రావడం అనేది ఆటో అతను గమనిస్తాడు ఫ్రెండ్స్. కానీ ఆ ఆటో వాడికి తెలియదు వాళ్ళకి కళ్ళు కనిపించవని. ఆ లాంతర్లు అలా పట్టుకుని వెళ్తూ ఉండగా వాళ్ళు చీకటిగా ఉంది కదా ఇలాగా అని చెప్పి అందువల్ల వచ్చేసి వాళ్ళు ఆ లాంతర్లు పట్టుకుని వస్తున్నారు అని అనుకుని ఆటో అతను అక్కడికక్కడ ఆవిడని వదిలేసేసి వెళ్ళిపోతాడు. నిజంగా వాళ్ళు కనుక అక్కడికి రాకపోతే ఆవిడ ఆమెను కాపాడడం అనేది చాలా కష్టం. అప్పుడు ఆ పిల్లల్ని చూసిన తర్వాత ఆవిడ అనుకుంటుంది, నేనే పోయిన జన్మలో చేసిన పుణ్యం వలన ఇప్పుడు నన్ను బాబా బాబావారే నన్ను కాపాడారు అని అనుకుంటుందండి ఫ్రెండ్స్. కానీ వీళ్ళ వల్ల బాబానే వీళ్ళ రూపంలో వచ్చి కాపాడారనేది తను తెలుసుకోలేకపోతుంది. సరే అని చెప్పేసి ఆ పిల్లల్ని చూసి ఆ పిల్ల వెళ్ళిపోయిన ఆటో అతను తర్వాత ఒక రోజు కనిపించి ఆవిడతో మళ్ళీ ఇంకొక రోజు కనిపిస్తాడు. అతను ఆమె దగ్గరికి వచ్చి అప్పుడు చెప్తాడు, ఇలాగ అమ్మాయి ఆ రోజు మిమ్మల్ని ఇలాగ దారి తప్పించి మీ దగ్గర ఉన్న నగలు అన్ని డబ్బులు దొంగిలించాలని ప్రయత్నించానమ్మా. నిజంగా వాళ్ళు కనుక అలా ఆ వికలాంగులు ఆ రోజు కనుక రాకపోతే వాళ్ళు వికలాంగులని నాకు తెలియనే తెలియదు. నేను నిన్న ఒక ఆశ్రమానికి వెళ్ళాను, అక్కడ ఆ పిల్లల్ని చూశాను అన్నమాట. అప్పుడు వాళ్ళు కళ్ళు అయితే కనిపించవు కానీ మీరంటే వాళ్ళకి చాలా అభిమానం. ఎందువల్ల అంటే మీరు బాబా భక్తులని ఎదురుగుండా ఇంట్లో ఉన్నా కూడా మీరు వాళ్ళని ద్వేషిస్తున్నా కూడా వాళ్ళు ఏమాత్రం మిమ్మల్ని ద్వేషించలేదు. ఇప్పుడు మీ ప్రాణాలు కాపాడింది కూడా వాళ్ళే. ఆ లాంతర్లు పట్టుకుని రావాలన్న ఆలోచన అనేది వాళ్ళకి ఎందుకు వచ్చింది, ఆ లాంతర్లు ఎందుకు పట్టుకున్నారు, అలాగే వాళ్ళు అసలే కళ్ళు కనిపించని వాళ్ళు కదా, గుడ్డి వాళ్ళు, ఇంకా లాంతర్లు తీసుకువెళ్తే ఏంటి, తీసుకెళ్ళకపోతే ఏంటి అని నాకు సందేహం వచ్చి ఎందుకు ఇలా లాంతర్లు తీసుకెళ్తున్నారని చెప్పేసి అడిగాను. ఆ పిల్లల్ని అడిగితే వాళ్ళు అడిగినప్పుడు ఆ పిల్లలు చెప్పారు, మాకంటే కళ్ళు కనిపించవండి, ఎదుటిగా ఎదురుగుండా ఉండా ఎదురుగా ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే దుర్మార్గులు వాళ్ళకి ఏదైనా సరే తప్పుడు ఆలోచనలు ఉన్నా వాళ్ళు వాళ్ళని సరైన దారిలో నడిపించడం కోసం, వాళ్ళకు ఒక మంచి వెలుగును చూపించడం కోసం, అంతేకాకుండా మేము ఇలా వెళుతూ ఉన్నాము కదా అని చెప్పేసి మమ్మల్ని ఎవరూ కూడా తోసేయకుండా సరైన దారిలో వెళ్ళడం కోసమే మేము ఈ లాంతర్లను ఉపయోగించాలి అని చెప్పి మాకు మా ఆశ్రమంలో తెలియజేశారు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు మమ్మల్ని ఒక ఏదో కష్టపడుతున్నారులే అని చెప్పేసి కొంచెం ఇదిగా వచ్చేసి చూస్తూ ఉన్నారు అనుకోండి, అయ్యో పాపం అని చెప్పేసి ఎవరైనా అంటే మాకు ఇష్టం ఉండదండి. అందువల్ల మేము ఎప్పుడు కూడా బోరుగా అనిపించదు అనే మా ఆశ్రమంలో మా గురువు గారు మాకు నేర్పించింది అదే. అందువల్ల ఆ దారిలోనే మేము వస్తూ ఉన్నాము అని చెప్పి ఆ పిల్లలు చెప్పారమ్మా అని చెప్పేసి ఆటో అతను అతనికి ఆమెకు చెప్తారు. చెప్పినప్పుడు ఆవిడకి అర్థమవుతుంది, అవును కదా నిజంగానే బాబానే వాళ్ళ రూపంలో వచ్చారు, వీళ్ళు కనుక నా రాకపోతే ఈ ఆటో అతని చేతిలో కనుక నేను దొరికి ఉంటే కనుక చాలా వరకు కూడా నన్ను నేను ఎంతో హింస పాలయ్యేదాన్ని అని చెప్పి బాధపడుతూ ఆ ఆశ్రమానికి వెళ్తుంది ఫ్రెండ్స్. వెళ్ళి ఆ ఆశ్రమంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడానండి ఇంతవరకు ఏమి చేయని సహాయాన్ని ఆవిడ చేయాలని నిర్ణయించుకుంటుంది ఫ్రెండ్స్. వీళ్ళల్లో కూడా మంచి అభిప్రాయాలు ఉంటాయి. వీళ్ళు కూడా దేశానికి మన ఉపయోగపడతారని అనుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు దేశానికి ఏం ఉద్ధరించబోతారో అనుకునే మనిషి వీళ్ళకి వీళ్ళ వల్ల దేశం ఎంతలా అని ఆవిడ నిజంగా ఏళ్ళు కూడా దేశానికి అవసరమే వీళ్ళు అని చెప్పి నిర్ణయించుకున్న ఆశ్రమానికి ఎంతో సహాయం చేస్తుంది ఫ్రెండ్స్. నిజంగా అండి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పుట్టాడు అని అంటే జన్మనిచ్చిన ప్రతి జీవి కూడా ఏదో ఒక కారణం వల్లే పుడుతూ ఉంటారు ఫ్రెండ్స్. అంతేకాని అలాగా అంగవిహీనులుగా ఉన్నారని అం ఎవ్వరూ కూడా మనం హేళన చేసి మాట్లాడనే కూడదు. ఎవరైతే ఈ వీడియోని కనుక చూస్తూ ఉన్నారో వాళ్ళకు కనీసం మనసు అనేది ఇలాంటి ఆలోచన ఎవరికైనా ఉన్నా, ఒకవేళ వాళ్ళని ఎదురుగుండా ఎవరినైనా సరే కనిపించినా సరే వాళ్ళకు ఒక సహాయం చేయాలని అనుకోవాలని కానీ వాళ్ళని ఇలా మాట్లాడనే కూడదు. అలా చేసినప్పుడు ఆ భగవంతుడు నీకు కూడా సహాయం చేస్తాడు, నీ కోరిక కూడా తీరుస్తాడని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది నిజంగా అవునా కాదా అనే విషయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి బాబావారు ఇచ్చిన ఈరోజు అత్యద్భుతమైన సందేశం. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని, చాలా గొప్ప విషయాన్ని తెలియజేసింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.